Welcome to Sky T V Entertainment. Poonam Kaur పరిచయం అవసరం లేని పేరు. ఈమె సినిమాలలో నటిస్తూ సంపాదించుకున్నటువంటి పేరు ప్రఖ్యాతులు కంటే సోషల్ మీడియాలో వివాదాస్పద పోస్టులు చేస్తూ ఎంతో పాపులర్ అయ్యారు. ఒకానొక సమయంలో పవన్ కళ్యాణ్ పట్ల ఈమె చేసినటువంటి నెగటివ్ కామెంట్స్ కూడా సంచలనంగా మారాయి. అప్పటి నుంచి ఏదో ఒక సెలబ్రిటీలను టార్గెట్ చేస్తూ ఈమె పరోక్షంగా పోస్టులు చేస్తూ వార్తలు నిలుస్తున్నారు. ఇదిలా ఉండగా తాజాగా ఈమె సోషల్ మీడియా వేదికగా చేసిన పోస్ట్ ప్రస్తుతం వైరల్ అవుతుంది. గత మూడు సంవత్సరాల నుంచి భయంకరమైనటువంటి వ్యాధితో బాధపడుతున్నానని, ఈ వ్యాధి కారణంగా కనీసం బట్టలు కూడా వేసుకోవడానికి తాను ఇబ్బంది పడుతున్నట్లు పూనం వెల్లడించారు. poonam kaur కి సోకిన వ్యాధి ఫైబ్రోమయాల్జియా, సమంతకి సోకిన మయోసైటిస్ కి కాస్త దగ్గర లక్షణాలు ఉన్నట్లు ఉన్నాయి. ఈ వ్యాధి బారిన పడిన వారు శారీరక ఒత్తిడి, మానసిక ఒత్తిడి, ముఖ్యంగా ఎమోషనల్ గా ఫీల్ కావడం వల్ల వస్తుందని అంటున్నారు. కారు ప్రమాదం లాంటి యాక్సిడెంట్ వల్ల కూడా ఈ వ్యాధి వస్తుందని తెలుస్తుంది. ఈ వ్యాధి జాయింట్స్ ని, కండరాలని డ్యామేజ్ చేయదు. ఉదయం నిద్ర లేవగానే శరీరం మొత్తం బిగిసిపోయిన ఫీలింగ్ కలుగుతుందని, అలసట, డిప్రెషన్, యాంగ్జైటీ ఉంటాయి. నిద్ర సమస్యలు తలెత్తుతాయి. ముఖ్యంగా అసందర్భమైన నిద్రకు ఈ వ్యాధి కారణమవుతుందని తెలపగా, గత మూడు సంవత్సరాలుగా ఈ విధమైనటువంటి బాధ అనుభవిస్తున్నటువంటి ఈమె గతంలో కేరళ కూడా ట్రీట్మెంట్ తీసుకున్నారు. అయితే తాజాగా ఆయుర్వేద నిపుణులు మంతెన సత్యనారాయణని కలిసి కొన్ని సలహాలు, సూచనలు కూడా ఈమె తీసుకున్నట్లు సోషల్ మీడియా వేదికగా వెల్లడించారు.
నేను I have seen them advocating peace for Gaza situation.
Oh! Okay. Okay.
So human rights కమిషన్ని, ఆ రైట్స్ని మనం, ఫర్ మీ ఆల్సో కొన్ని సంవత్సరాల క్రితం ఈ ఈ రైట్స్ నాకున్నాయి, ఈ హక్కులు నాకున్నాయి అని నాకే తెలీదు.
హ్మ్. హ్మ్. కరెక్ట్.
కానీ నేను నేను సప్రెస్ అవుతున్నప్పుడు, లేకపోతే డిఫేమ్ అవుతున్నప్పుడు, I went and found out.
హ్మ్.
మనకు ప్రాబ్లం వచ్చినప్పుడే నాకు నా రైట్ ఏది అని కనుక్కుంటాము.
కరెక్ట్. అవును.
పెట్టి యాక్టివిజంలో రావడానికి చాలా భయంగా ఉంటుంది.
అవును.
ఎందుకంటే మీరు అలా ధర్నా మీద కూర్చున్నారనుకోండి, అమ్మాయి అంటే ఎలాంటి మాటలు చెప్తారో మీకు తెలుసు, అబ్బాయి ఉంటే ప్రాణాల దాకా వెళ్తుంది.
హ్మ్. కరెక్ట్.
సో అట్లీస్ట్ ఈ రైట్స్ నుంచి కాలేజెస్ నుంచి ఊరు, I mean villages దాకా తీసుకెళ్తే బాగుంటుంది అని నా అభిప్రాయం.
హ్మ్. ఓకే.
సో నాకు కూడా చాలా, నేను చదువుకున్నాను, ఎగ్జామ్లో రాశాను, కానీ ప్రాక్టీస్ చేయలేదు.
అవును. హ్మ్. హ్మ్.
కొన్ని సంవత్సరాల నుంచి చేస్తున్నాను.
హ్మ్.
బట్ అది గ్రిల్ చేయాలి మా ఇంట్లో.
కరెక్ట్.
నాకు హ్యూమన్ రైట్స్ ఏంటంటే తద్వారా నేను ఏంటి ఒక యాక్టివిస్ట్ అయ్యాను, కానీ ఒక న్యాచురల్ టెండెన్సీ వల్ల యాక్టివిస్ట్ అయ్యాను.
హ్మ్.
కానీ నేను నిజంగా ఒక యాక్టివిస్ట్ కావాలను, లేకపోతే ఈరోజు మీకు ఇంటర్వ్యూ ఇవ్వాలను, దాని గురించి పబ్లిసిటీ తీసుకొచ్చి ఒక ఇమేజ్ క్రియేట్ చేయాలని లేదు.
హ్మ్. హ్మ్. కరెక్ట్. హ్మ్.
But it is because of my Sikhism quality, my mother and the way they brought me up, that I became a very natural activist in every issue.
హ్మ్. okay. హ్మ్.
ఓకేనా?
హ్మ్.
సో అక్కడ వెళ్ళేసి నుంచొని ఫోటో దిగాలని ఆయన దగ్గర పీస్ కోసం one hundred and fiftieth year anniversary of Gandhi Jayanti United Nation వెళ్ళడం జరిగింది.
యెస్. హ్మ్. హ్మ్. హ్మ్.
ఆ ఎక్స్పీరియన్స్తో నాకు యాక్టివిస్ట్ని అని యానా ఒకప్పుడు, కానీ నేను యాక్టివిస్ట్ని, అంబాసిడర్ కాకుండా నా I think అప్పుడు దునియాకో హమ్నే బుద్ధ్ దియా హై యుద్ధ నహీ అని చెప్పారు.
అవును. బ్రాండ్ అంబాసిడర్‌గా ఉన్నారు కూడా. హ్మ్. అవును. బేసిక్. హ్మ్. వావ్! Great statement. అవును. అవును.
ఓకేనా?
హ్మ్. హ్మ్.
అంటే we gave peace to the world, మనం Piece ఇచ్చాము తెలుసుంటుంది.
Not the war. హ్మ్. అవును.
దిశ ఇష్యూ వచ్చినప్పుడు నేను వాళ్ళ ఇంటికి వెళ్ళిపోయాను.
హ్మ్. ఓకే. హ్మ్.
సో ఆ సిచ్యువేషన్ జరిగినప్పుడు మన తమిళ సాయి గారు కూడా వచ్చారు.
అవును.
అప్పటికి నాకైతే ఏం హక్కు లేదు because I'm not a police officer,
హ్మ్. ఆ! లేదు. బీయింగ్ ఎ కామన్ మ్యాన్‌గా మనకొక ప్రాథమిక హక్కులుంటుంది.
common person దాకా నాకు వెళ్ళిపోయింది.
Right to freedom, right to expression ఉంటుంది.
అదే అదే నేను but standing by when there is a problem is very tough.
అవును. హ్మ్.
ఎందుకంటే ఒక విక్టిమ్నే కల్ప్రిట్లా చూపించే సొసైటీ.